తురకపాలెంలో ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ ఏ తమీమ్ అన్సారియా అధికారులను ఆదేశించారు. తురకపాలెంను మంగళవారం సందర్శించిన కలెక్టర్ వివిధ శాఖల అధికారులు, సిబ్బందితో సమీక్షించారు. గ్రామంలో ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరాపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. మురుగునీరు ఎక్కడా నిల్వ ఉండరాదని చెప్పారు. ప్రజలకు మరగ కాచిన చల్లార్చి నీటిని తాగడం, చేతులను తరచూ సబ్బుతో శుభ్రం చేసుకోవడం, బయటకు వెళ్లినప్పుడు చెప్పులు వేసుకోవడం వంటి మంచి అలవాట్లను తెలియజేయాలని సూచించారు. మధుమేహ వ్యాధిగ్రస్తులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని పేర్కొన్నారు. పరిస్థితులు పూర్తిగా నియంత్రణలోకి వచ్చే వరకు పూర్తి అప్రమత్తంగా ఉండాలని, ఒక్క అనారోగ్యం కేసు ఉన్నా అత్యవసర కేసుగా గుర్తించి చికిత్స అందించాలని ఆదేశించారు. ఎటువంటి అలసత్వం వహించినా సహించేది లేదని హెచ్చరించారు.
ఇప్పుడు అక్కడ పరిస్థితి ఒక మెడికల్ క్యాంప్ ఒకటి ఆర్గనైజ్ చేసి ఉన్నాము. సబ్ సెంటర్ ఉంది, అక్కడే 2 బెడ్స్ కూడా పెట్టి అదేవిధంగా ఇంకా అదర్ డాక్టర్స్ని కూడా అక్కడ ఇప్పుడు డిప్లాయ్ చేసి ఉన్నాము. ఒక 10 పారామెడికల్ టీమ్స్ని కూడా అరేంజ్ చేసి ఉన్నాము. అక్కడికి ఉన్న ప్రజలతో ఒక మీటింగ్ పెట్టి గ్రామ సభ లాగా కూడా పెట్టి వారి నుంచి కూడా కొన్ని సూచనలు తీసుకున్నాము. సో దాని మేరకు ఇప్పుడు ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్స్ ఫీవర్ సర్వే చేస్తున్నారు. అదేవిధంగా ఆ విలేజ్లో ఉన్న నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ సర్వే చేసి దాంట్లో ఒక 106 మెంబర్స్ హైపర్ టెన్షన్ ఉన్నవారుగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఒక 69 మంది అక్కడ డయాబెటిక్స్ ఉన్నవారుగా గుర్తించడం జరిగింది. రెండు కూడా కలిపి ఒక 100 మెంబర్స్ ఉన్నారు. వారికి ముందుగా ప్రయారిటీ ఇచ్చి వారిని కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకోవడం. సో ఫీవర్స్ ఉన్నవారు ఎవరైనా ఉంటే వారిని వెంటనే మనకున్న అక్కడ సబ్ సెంటర్కి తీసుకువచ్చి ఇమీడియట్గా వారికి ట్రీట్ చేసి ఎవరికైనా కావాలి ఇంకా రెఫరల్ కావాలంటే వారికి జీజీహెచ్కి పంపడానికి ఇప్పుడు ప్లాన్ చేసి ఉన్నాము. దాంతోపాటు అక్కడ ఉన్న ఫార్మర్స్ అక్కడ ఉన్న విలేజెస్ వారి కోఆపరేషన్ కూడా తీసుకుంటున్నాము. Because అక్కడ ఈ టైంలో గుర్తించేది ఏంటంటే కొంతమంది ప్రజలు అక్కడ ఫీవర్ ఉన్నప్పటికీ చెప్పకుండా ఉన్నారు.
ఇద్దరికి బాగా సీరియస్గా ఉంది అని చెప్పి.
నేను అలా ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారు. సో దాంట్లో ఏమీ ప్రాబ్లం లేదు. సో అక్కడ ఉన్న ప్రజలు అది చెప్పారు. కొంతమంది వారే స్వయంగా వారు చెప్పట్లేదు, కొద్దిగా భయపడుతున్నారని. దానికోసమే అక్కడ ఉన్న విలేజర్స్ని ఐడెంటిఫై చేసి హౌస్ హోల్డ్స్ వారిగా కొద్దిగా మ్యాపింగ్ చేసి వారి ఇన్ఫర్మేషన్స్ మన మెడికల్ టీమ్కు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్స్కు ఇవ్వమని అడగడం జరిగింది. వారు కూడా కోఆపరేట్ చేస్తామని చెప్పారు. ఇంకొకటి విలేజెస్ అక్కడ ఎక్కువ మంది చెప్పినది ఏంటంటే ఇప్పుడు మీడియాలో కూడా వారు విలేజ్ గురించి ఇంత ఇదిగా సెన్సేషనల్ న్యూస్ చేస్తున్నారు, దానివల్లనే విలేజ్ కూడా మంచి చెడ్డ పేరు వస్తుంది అన్నది వారు ఎక్కువ ఫీల్ అయ్యి అది.